హలో ఫ్రెండ్స్, మనకి ఈరోజు కస్టమర్ రావడం జరిగింది. సార్ ఎక్కడి నుంచి వచ్చారు, మన దగ్గర రావడానికి కారణం ఏంటో అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ మీ పేరేం పేరండి?
నా పేరు నాగరాజు అండి.
నాగరాజు గారు.
మాది రెడ్డిగూడెం మండలం, రెడ్డికుంట గ్రామం, కృష్ణా ఎన్టీఆర్ జిల్లాది వచ్చేసి నూజివీడికి సరౌండ్ దగ్గరలో ఉంటుంది.
ఎక్కడండి అది? ఎన్టీఆర్ జిల్లా.
దీన్ని ఫస్ట్గా నేను యూట్యూబ్లో చూశాను,
యూట్యూబ్లో చూసారు.
ఫేస్బుక్లో కూడా వస్తుంది చూశాను. చాలా 2 మంత్స్ నుంచి రివ్యూస్ చూస్తూ ఉన్నా, చాలామంది కస్టమర్స్ ఫాలో అవుతున్నాను.
2 నెలల మట్టి ఫాలో అవుతున్నారు.
అంటే అంతమంది నుంచి చూస్తున్నాను, కొంచెం ఆలోచన ఉంది. 2 మంత్స్ నుంచి కొంచెం ఆలోచన ఉంది, పద్దాలు చూడటం జరిగింది. అందుట్లో మేము కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. కల్తీ లేకుండా 100% స్వచ్ఛంగా చేసుకోవాలి రైస్ అనే ఆలోచన కోసం, దీన్ని తీసుకుందామనే ఆలోచన కోసం ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. సార్ దీని గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ, ఆపరేటింగ్ కానీ అంతా చాలా సింపుల్గా ఉంది, మాకు కూడా నచ్చింది.
అంటే వీడియోలో చూసారు కానీ ధాన్యం వేస్తే రైస్ వచ్చినట్టు మామూలుగా ధాన్యం వేస్తే రైస్ మామూలు వీడియోలో చూడడం కాకుండా డైరెక్ట్గా కూడా చూసారండి.
చూశాను, సేమ్ వీడియోలో ఎలాగుందో సేమ్ ఇది కూడా అలాగే ఉంది, చూపెట్టిన విధంగానే ఉంది.
డైరెక్ట్గా అలా వచ్చింది. అంటే దీనికి ఆపరేటింగ్ కూడా నేర్చుకోవాలంటారండి?
అంత అవసరం లేదండి, 2-3 టైమ్స్ చూస్తే ఆటోమేటిక్గా తర్వాత ఆపరేటింగ్ అనేది వచ్చేస్తుంది.
చూస్తే అర్థమైపోతుంది. దీని ద్వారా మీకు ఉపయోగం ఏంటంటే ఇప్పుడు తీసుకోవడం వల్ల
ఉపయోగం ఏంటంటే 100% నాణ్యత మనం పండించినా మనం చేసుకోవచ్చు, వేరే టైము వృధా అవ్వకుండా మనకి తక్కువ టైంలో ఎక్కువ దూరం వెళ్ళకుండా సింపుల్గా అయిపోద్దాం.
నాణ్యత, అంటే పండించిన దాన్ని మనమే. అవునండి, అవునండి.
చాలా తక్కువ ఖర్చు.
అయితే దీనికి ట్రైనింగ్ కానీ ఒకవేళ కల్తీ లేకుండా అన్నీ జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదని చెప్తారు.
కల్తీ జరగటానికి అసలు అవకాశం అదే పెద్ద రైస్ మిల్లుకి వెళ్ళాం అనుకోండి, మన పోస్తారు, మన ముందు ఉన్న రైతు వస్తాయి బయటికి, మన తర్వాత వస్తాయి, మళ్ళీ అందుట్లో లోపల బౌల్స్ అవి ఉంటాయి, దాంట్లో జాలీలో కొన్ని రైస్ మిగిలిపోతూ ఉంటాయి, ఈ దాంట్లో కలుస్తూ ఉంటాయి అటు.
అవునండి, అవునండి.
దీంట్లో అనేది అలా లేదు, ఒక రైతు పోసాక మొత్తం బయటకు వచ్చాక మళ్ళీ వేరే పోసుకుంటాం, ఎవరి వాళ్ళకి వస్తాయి జెన్యున్గా.
అంటే ఎవరి వాళ్ళకే వస్తాయి ఇందులో. పెద్ద మిల్లు అయితే ఒకరి ఒకరికి వెళ్తాయి, ఇందులో లేదంటారు.
అట్లా వెళ్ళటానికి అవకాశం లేదు లేదు.
ఓకే. అయితే మీరు డెమో చూడడం ఇక్కడ తీసుకోవడం మీకు ఏమనిపించిందండి?
నాకైతే నచ్చింది, నేను తీసుకుందాం అనుకున్న ఆలోచనతో తీసుకుంటున్నాను.
ఓకే.
తర్వాత
అంటే ఇది ఎలాంటి వాళ్ళన్నా తీసుకుని ఉపాధి పొందొచ్చు అంటారా?
ఉపాధి పొందొచ్చండి మ్యాక్సిమం, ఎందుకంటే రైస్ మిల్లు చాలా దూరంగా ఉన్నవాళ్ళు, కొంచెం పెద్ద విలేజ్ ఉన్న వాళ్ళకి చాలా ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
అంటే దూర ప్రాంతం వెళ్ళి ఆడించుకునే అవసరం లేదు వాళ్ళ గ్రామస్తులకి.
వాళ్ళ గ్రామంలోనే పిండి మిల్లు ఎట్లాగో కొంతమంది ఫార్మర్స్ ఉంటారు, పిండి మిల్లు కారం మిల్లు ఉన్నాయి కదా, వాళ్ళకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది.
అవునండి, అవును, అవును. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి
తక్కువ బడ్జెట్లో వాళ్ళు ఆల్రెడీ పిండి మర్లు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి దాంతోపాటు ఇది కూడా పెట్టుకుంటే వాళ్ళకి ఇంకా ఇన్కమ్ కానీ బాగా ఎక్కువ ఉంటుందండి, ఉంటుంది.
మంచి ఉపాధి ఉంటుంది, ఆదాయం ఉంటుందండి.
ఊళ్ళో సొంత ఊళ్ళో సొంత గ్రామంలో అందరికి తెలిసి ఉంటుంది కాబట్టి చాలా.
అవునండి. Okay, thank you sir. Friends చూసారు కదా సార్ మాటలోనే, సార్ అయితే యూట్యూబ్లో చూసి వేరే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ నుంచి మనకి ఇక్కడ దాకా రావడం జరిగింది రాజమండ్రికి. సార్ అయితే చాలా వీడియోస్ చూసి మామూలు కొందామని ఉద్దేశంతో 2 మూడు ఫాలో అయ్యి ఈరోజు మన దగ్గరికి వీడియోస్ చూడడమే కాకుండా డైరెక్ట్గా ధాన్యం తీసుకుని వచ్చారన్నమాట. ఒక 5 కేజీలు ధాన్యం వస్తే రైస్ ఎలా వస్తే వీడియోలో చూడడమే కాకుండా డైరెక్ట్గా చూసి ఈరోజు మన దగ్గర ఈ మినీ రైస్ మిల్ తీసుకున్నారా సార్.